భయపడకుడి, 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 భయపడకుడి ఎన్నిసార్లు రాస్తే ఏందో నన్నయ్య భయంగా ఉంది, భయంగా ఉందా, భయలో దూకమ్మా. అది ఇంతసేపు ఓ పక్క చెబుతుంటే మళ్ళీ భయంగా ఉందేంది? పనికి మాలిన మాట. క్రీస్తు యేసునందు మనకి ధైర్యము గలదు. సమయోచితమైన సహాయము కొరకు కృపాసనం యొద్దకు వెళ్ళుటకు ధైర్యము గలదు. బల శౌర్యము గల శతకోటి సైన్యములైన మారవే నీ సాహస సాహస. ఇవన్నీ బాగానే పాడతారు. ధైర్యముగా నిన్ను నిన్ను అని ఆయన పడితే దయ్యముగా నిన్ను. ఏమండి ఎన్ని వచనాలు చెప్పాడు. భయపడకుడి పిల్లలారా, భయపడకుడి, మీకు జయమగుగాక శుభమగుగాక. పలికింది సృష్టికర్త. ఇప్పుడు చెప్పు, ఏం పలుకుతావు నీ గురించి నువ్వు? జరగవన్నా, నేను అనుకున్న ఏం జరగవన్నా, నా లైఫ్ అంత ఇంతేనన్నా, ఫస్ట్ నుంచి నా దరిద్రం ఇంతే అనుకుంటావా? అన్నా అది ఒకప్పుడు, ఇప్పుడు నా ప్రభు ఉన్నాడు. ఖచ్చితంగా నేను అనుకున్నవి సాధిస్తా, అనుకోనివి కూడా సాధిస్తా, అనుకున్నవి పొందుతా, అనుకోనివి కూడా పొందుతా, అనుకోనివి కూడా పొందుతా. నేనెందుకు శాపగ్రస్తమైన మాటలు మాట్లాడాలి? నా ప్రభు ఓడిపోయినోడు అయితే కదా, నా ప్రభు గెలిచినోడు. ఏ మలుపైనా తిప్పుతాడు, ఏ కార్యమైనా చేస్తాడు. నాకు ఏదో మాటలు మాట్లాడను నేను. ఏం మాటలు? ఎదో మాటలు మాట్లాడను. నా ప్రభువును బట్టి విలువైన మాటలే మాట్లాడతాను. నా గెలుపు ఉంది, నా లైఫ్ టర్నింగ్ ఉంది, నా జీవితంలో ఆశీర్వాదాలు ఉన్నాయి, నేను అనేకులకు దీవెనగా అవుతాను, నాకు ఎదురవుతున్న శోధనలన్నీ నాకు ప్లస్గా మారతాయి, ఇవన్నీ నా మేలుకే వస్తాయి, నా గెలుపుకే వస్తాయి, నా విజయానికే వస్తాయి, నన్ను ఇంకా పైకెత్తడానికి వస్తాయి అని నువ్వు అనుకున్నట్టయితే అప్పుడు సాతాను పారిపోతాడు, యేసయ్య ఆమేన్ అంటాడు. ఎందుకంటే ముందే ఆయన ఆమేన్ అనువాడు కదా. నువ్వు అది పలికినా ఆమేన్ అంటాడు, ఇది పలికినా ఆమేన్ అంటాడు. కాబట్టి ఏది పలుకుతున్నావో ఒళ్ళు దగ్గర పెట్టుకొని పలుకు. ఎంతమందికి అర్థమైందమ్మా? ఇంతసేపు చెప్పా కదా. ప్రార్థన చేయకుండా పోయాను అనుకో, ఆ పోతా పోతా అనుకుంటారు. అందరిని ఎత్తిన చేతులు పెట్టాడు, నా మీద పెట్టలా. నా బతుకు ఇదిగో, నాకు ఆయన చెప్పాడు, చెప్పటం కాదులే కానీ నాకు దేవుడు కూడా నా నా జీవితం ఇంతే. అందరిని ఎత్తి అందరిని ఎత్తిన చేతులు పెట్టాడు, పోయాడు. నేను పోయేసరికి వెళ్ళిపోయాడు.